ప్రభువునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. పరమగీత గ్రంథ ధ్యానములకు మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. నేటి ధ్యానం కొరకు పరమగీత గ్రంథం మొదటి అధ్యాయం 14వ వచనాన్ని చదువుకుందాం. నాకు నా ప్రియుడు ఎన్గెదీ ద్రాక్షవనములోని కర్పూరపు పూగుత్తులతో సమానుడు. ఎన్గెదీ ప్రియుడు. ప్రియులారా, చదవబడిన లేఖన భాగంలో ప్రియురాలైన షూలమ్మితి తన ప్రియుడైన సొలొమోనును ఎన్గెదీ ద్రాక్షవనములోని కర్పూరపు పూగుత్తులతో పోల్చుచున్నది. ఈ వచనపు వ్యాఖ్యానములో మొదట నేను ఎన్గెది అనే పదాన్ని వివరించాలని ఆశిస్తున్నాను. ప్రియుణ్ణి వర్ణిస్తున్నటువంటి షూలమ్మితి వధువు సంఘానికి సాదృశ్యముగా ఉన్నది. ప్రియుడైన సొలొమోను మన ప్రభు అయిన యేసుక్రీస్తునకు సాదృశ్యముగా ఉన్నాడు. ప్రియులారా, ఎన్గెది లేకపోతే ఎన్గేడి అనేది బైబిల్లోని ఒక ఆశ్రయ స్థలం. మనము మృత సముద్రపు ఎడారిలో నడుచుకుంటూ వెళ్తున్నామనుకోండి, ఆ నీడలేని ఎడారిలో మధ్యాహ్నం నాటికి సుమారు 100 డిగ్రీల ఉష్ణోగ్రత ఉంటది. ఆ మధ్యాహ్నపు వేడిగాలులను పీల్చుకోవటం వల్ల మన ముఖం హెయిర్ డ్రయర్ ముందు ఉన్నట్టుగా ఉంటది. ఆ గాలి కూడా వింత జిగటగా అనిపిస్తుంది. ఎందుకంటే డెడ్ సీ నుండి కలిగే తేమ మరియు ఆ గాలిలో ఉండే ఖనిజాల మిశ్రమం వల్ల మనకు అలాగు జరుగుతుంది. డెడ్ సీ వాటర్ను మనం చూస్తే అది చాలా జిగురుగా ఉంటుంది. ఎందుకంటే ఇది ఇతర సముద్రాల నీటి కన్నా 10 రెట్లు ఎక్కువ ఉప్పు కలిగి ఉంటది. కాబట్టి ఈ నీటిని మనం త్రాగే అవకాశం లేదు. ఒకవేళ ఒంటి మీద వేసుకున్న ఆ నీటి ద్వారా మనకు రిఫ్రెష్ అనుభూతి కలగదు, ఒళ్ళంతా జిగురైపోతుంది. ఇప్పుడు అలాంటి పరిస్థితుల్లో నడుచుచున్న మనకు ఆ డెడ్ సీ ప్రాంతం మరణాన్ని గుర్తు చేస్తుంటే, ఆ డెడ్ సీకి ఎదురుగా ఉన్న ప్రాంతం మీద మనం దృష్టి పెడితే కనిపించే దూరములో ఎత్తైన కొండలు, ఆ కొండల మధ్య నేలపై పడుతున్న జలము యొక్క చప్పుణ్ణి మెల్లగా వింటాం. ఇంకొంచెం ముందుకెళ్తే ఆ కొండల మధ్య అద్భుతంగా పడుతున్న ఎత్తైన జలపాతాన్ని మనం చూస్తాం. అవే ఎన్గేడి జలపాతాలు. కాస్త ముందుకు వెళ్తే పచ్చని పొదలు, మొక్కలు, అడవి పువ్వులు, వాటిలో పక్షులు, అలాగే అక్కడే ఉన్న ద్రాక్ష తోటలు. ప్రియులరా, ఎడారి ప్రదేశములో ఒక కలల మనలను పులకరింపచేసే ఎన్గేడి. బైబిల్ గ్రంథంలో ఈ ఎన్గెదికి చాలా ప్రాధాన్యత ఉంది. ఈ ఎన్గెదిని రెండవ దినవృత్తాంతముల గ్రంథం 20వ అధ్యాయము 2వ వచనంలో చూస్తాం. యెహోషాపాతుపై యుద్ధం చేయటానికి వచ్చిన మోయాబీలు, అమ్మోనీలు, మోయోనీలు ఆ ప్రదేశములోనే దిగారు. రెండవ దినవృత్తాంతంలో గ్రంథం 22 చదువుతున్నాను చూడండి. అంతలో కొందరు వచ్చి సముద్రము ఆవల ఉండు సిరియనుల తట్టు నుండి గొప్ప సైన్యం ఒకటి నీ మీదకి వచ్చుచున్నది, చిత్తగించుము, వారు హససోన్ తామారు అను ఎన్గెదిలో ఉన్నారని యెహోషాపాతునకు తెలియచేసిరి. ఈ వచనమును బట్టి ఎన్గెదికి మరొక పేరు కూడా ఉన్నది, అదే హససోన్ తామారు. ఈ హససోన్ తామారు అనగా కత్తిరించబడిన ఖర్జూరపు వృక్షం, ప్రూనింగ్ పామ్ అనగా తన్ను తాను తగ్గించుకున్న ప్రభువునకు సాదృశ్యం. మన ప్రభు ఈ లోకానికి ప్రియుడిగా వచ్చాడు. ఆ ప్రియుడని యేసు తన్ను తాను రిక్తునిగా చేసుకొని పరలోక మహిమను వీడి ఈ లోకానికి దాసుని స్వరూపముతో వచ్చాడు. అదే హససోన్ తామారు. అలాగే నల్లనిదైన షూలమ్మితిని ప్రేమించటానికై సింహాసనాన్ని ప్రక్కన పెట్టి సామాన్యమైన గొర్రెల కాపరి వేషములో ఆమె ఉండిన తోటలోనికి వచ్చి ఆమెను ప్రేమించి ఆమెను వశపరుచుకున్నటువంటి ప్రియుడైన సొలొమోను కూడా హససోన్ తామారే. ప్రియులారా, ఈరోజు ప్రియుడైన సొలొమోను షూలమ్మితికి ఎలాగైతే ఒయాసిస్సుగా ఉన్నాడో, వధువు సంఘానికి మన ప్రభు అయిన యేసు సన్నిధి ఒక ఒయాసిస్. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, మన ప్రభు అయిన యేసు మీకు ఎన్గెదిగా ఉన్నాడా? మీ అలసటను, మీకున్న భారాన్ని తీసివేసే ఎన్గెది మన ప్రభు అయిన యేసుక్రీస్తే. గనుక విశ్వాసముతో ఆయన పాదాల దగ్గరికి రండి. ఆయన మనకు ఎన్గెది ప్రియుడై ఉండి మనకు ఊరటను కలిగించగలడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈ జీవన ప్రయాణములో అలసిపోయిన మాకు నీ పాద సన్నిధి మాకొక ఎన్గెదిగా ఉన్నది. ఎవరైతే ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ఇప్పుడే నీ ఆదరణ వారి హృదయములను ఆవరించి వారి మనస్సుకు నెమ్మది కలుగు చేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. ఎవరైతే విశ్వాసముతో నీ మీద ఆనుకుంటున్నారో వారందరికీ గొప్ప ఆదరణ, ఊరట అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.